Hello friends, second day రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాజీ లక్ష్మి వాళ్ళ నాన్నని కళ్ళు మూసి బయటికి తీసుకొని వస్తూ మీకు మీ కళ్ళ ముందు ఒక అద్భుతాన్ని చూపిస్తాను అని అంటే, ఏంటమ్మా ఎందుకు ఇలా తీసుకెళ్తున్నావు అని అంటూ ఉంటే, మీరు ఏమీ మాట్లాడకండి, పదండి మీకు అద్భుతాన్ని చూపిస్తాను అని అంటూ బయటికి తీసుకొస్తే గుమ్మం దగ్గర నించొని ఇలా కళ్ళు ఓపెన్ చేసేసరికి కళ్ళెదురుగా లక్ష్మి విహారి కనిపిస్తారు. వాళ్ళిద్దరినీ చూడగానే వాళ్ళ నాన్న ఒక్కసారిగా ఆనందంతో చూస్తూ ఉంటాడు. అమ్మా అమ్మా కనకమహాలక్ష్మి అని అంటూ దగ్గరికి తీసుకొని ఇంకా చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మిని చూస్తూ ఇక ఇద్దరు ఆనందంతో హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి గౌరీని లాక్కొస్తూ ఉంటాడు. రా రావే రా, నీకు ఒకటి చూపిస్తా అని అంటూ బయటికి తీసుకొచ్చి, ఏంటయ్యా ఎందుకు నన్ను లాక్కెళ్తున్నావు అంటే, ఇంకా అప్పుడు బయటికి ఇలా తీసుకొచ్చి చూడు అని అంటే లక్ష్మిని విహారిని చూసి ఒక్కసారిగా లక్ష్మి వాళ్ళ అమ్మ కూడా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇక విహారి కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు వాళ్ళందరినీ చూసి. ఇక అప్పుడు విహారిని లక్ష్మిని ప్రేమగా చూసి దిష్టి తీసి ఆ ఎర్ర నీళ్ళని అలా వాళ్ళ కాళ్ళ ముందు పెట్టి ఇంకా వైట్ క్లాత్ని పరిచి ఇలా అంటాడు లక్ష్మి వాళ్ళ నాన్న, ఇద్దరు కుడికాలు ముందు పెట్టి రండి లోపలికి అంటే ఆ ఎర్ర నీళ్ళలో కాళ్ళు ఇద్దరు ఒకేసారి పెట్టి ఇంకా ఆ క్లాత్ మీద ఇద్దరు కుడికాలుతో ఇంట్లో అడుగు పెడతారు. లక్ష్మీ విహారి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.